దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. నీ జీవితంలో నీవు విశ్వాసం కలిగి నీవు ఉన్నప్పుడు నీకు ఖచ్చితంగా విజయం కలుగుతుంది. దేని వలన నువ్వు విశ్వాసం కలిగి ఉన్నావు? ఏది నీకు విశ్వాసాన్ని కలగజేసింది అంటే, యేసు ప్రభువారు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు? యేసు యందు నీవు నమ్మకం కలిగి ఉండాలి. దేవుని కుమారుడిగా ఈ లోకంలోనికి వచ్చాడు. మన పాపము నిమిత్తమే తన రక్తమును చిందించాడు, మరణించాడు, తిరిగి లేస్తాను అని చెప్పి ఉన్నాడు. ఆ రీతిగా ఆయన మరణము నుండి తిరిగి లేచి విజయమును పొందిన వాడుగా ఉంటూ ఉన్నాడు. ఆ యొక్క యేసు మీద, దేవుని మీద నువ్వు విశ్వాసము కలిగి ఉన్నట్లయితే, దేవుని మాటల మీద నువ్వు విశ్వాసం కలిగి ఉన్నట్లయితే, నీ పరిస్థితులు నీకు ఎన్ని విధాలుగా వ్యతిరేకంగా ఉన్నప్పటికీ నీ విశ్వాసమును బట్టి నీకు విజయం పొందుకుంటావు. విజయమందు మరణము మృంగివేయబడెను అని వాక్యం రాయబడి ఉన్న దేవుని బిడ్డలారా. అవునండి, విజయము మరణము మృంగివేయబడింది విజయమందు. అలాంటి విజయము నీ జీవితంలో ఉండాలంటే దేవుని యందు నువ్వు విశ్వాసం కలిగి ఉండు. నీకున్న ప్రతి విధమైన వ్యతిరేకత, శోధన, నిందలు, అవమానములు, కష్టములు, దుఃఖములు అన్నీ కూడా మృంగివేయబడతాయి. చివరికి విజయమే నీకుంటుంది. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, యోబు గ్రంథం 20వ అధ్యాయము 4వ వచనంలో, దుష్టులకు విజయము కొద్ది కాలం ఉండును, భక్తిహీనులకు సంతోషం ఒక నిమిషం మాత్రం ఉండును. నువ్వు దేవుని యొక్క కుమారుడిగా, కుమార్తెగా ఉండి దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నట్లయితే నీ జీవితంలో ఏదైతే వ్యతిరేకంగా ఉందో అది కొద్ది కాలము మాత్రమే దానికి విజయం ఉంటుంది. నీకు మాత్రము విజయము నువ్వు బ్రతుకున్న కాలము కూడా ఈ లోకంలో నీకు ఉంటుంది దేవుని బిడ్డలారా. అవును, నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచు. యేసు ఏ రీతిగానైతే మరణించి తిరిగి లేచినాడో ఆ మాట పైన నువ్వు నమ్మకం కలిగి ఉండు. నీ యొక్క ప్రతి విషయంలో కూడా దేవుడు నీకు విజయాన్ని కలగజేస్తాడు. అందుకనే వాక్యం సెలవిస్తుంది కదా, ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవంతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. అవును, మన దేవుడు మనకి ఎల్లప్పుడూ కూడా విజయమే కలగజేస్తాడు. హామాను మొర్దెకై విషయంలో ఏ రీతిగానైతే విజయము కలిగిందో, నీ జీవితంలో, నీ కుటుంబంలో కూడా, నీ సంఘంలో కూడా మీకు విజయము ఉంటుంది దేవుని బిడ్డలారా. దుష్టుడికి విజయం కొద్ది కాలమే. నీ విషయంలో, నీ పని భారములో కావచ్చు, నీ సేవ విషయంలో కావచ్చు, భక్తిహీనులకు సంతోషం అనేది ఒక నిమిషం మాత్రమే. అబ్బా, నేను అనుకున్నది జరిగించాను, నేను అనుకున్నది చేశాను, సాధించాను, ఆ కుటుంబాన్ని పతనం చేయాలి, ఆ కుటుంబాన్ని నాశనం చేయాలనుకున్నాను, వారి జీవితంలో పాడు చేయాలని నేను అనుకున్నానని వాడు మాత్రము ఒక నిమిషం మాత్రమే వాడి సంతోషం, విజయము. కానీ నువ్వు దేవుని బిడ్డగా ఉండి దేవుని యందు నువ్వు విశ్వాసం ఉన్నట్లయితే ఆయన యందు ఎల్లప్పుడూ కూడా విజయమే నీకు కలుగుతుంది. అందుకనే దేవుని వాక్యంని మీరు నమ్మాలి, విశ్వసించాలి. అలా మీరున్నప్పుడు దేవుని బిడ్డలారా, సౌలు దావీదుతో అంటున్నటువంటి మాట చూడండి. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. సమూయేలు మొదటి గ్రంథము 26వ అధ్యాయము 25వ వచనంలో, అందుకు సౌలు, దావీదా నాయనా, నీవు ఆశీర్వాదం పొందుదువుగాక, నీవు ఘనకార్యములను పూనుకొని విజయం నొందుదువుగాక అని దావీదుతో అంటూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీవు కూడా విశ్వాసం కలిగి ఉన్నప్పుడు ఘన కార్యములు పొందుకొని నీవు విజయం పొందుకుందువు గాక. దేవుని బిడ్డలారా, నీవు ఆశీర్వాదం పొందుకుందువు గాక. నీవు, నీ కుటుంబము, నీ సంఘము ఘన కార్యములు పూనుకొని విజయం పొందుకొని ఎల్లప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉండాలని ఆయన నిండారుగా మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.